Hello all, welcome to A B Constructions అండి. అందరికీ నమస్కారం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వచ్చేసా. చాలామంది కాల్ చేసి తక్కువ బడ్జెట్లో హౌసెస్ అయితే అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో తీసుకొచ్చా. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో వస్తుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ వీడియో చూశాక మీకే అర్థమవుతుంది ఇది వర్తా కాదా ఆ ప్రైస్. కానీ ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి పదమూడున్నర ఇంటూ నలభై ఉంటుంది. మొత్తం one point two five cents అయితే వస్తుంది. ఫేస్ వచ్చేసి పడమర ఫేసు. లొకేషన్ వచ్చేసి మారుతి షోరూమ్, గుత్తి పెట్రోల్ బంక్, కర్నూలు, ఆంధ్రప్రదేశ్. ఎవరైనా హౌసెస్ మీద కాకుండా ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీసెంట్గా షాద్ నగర్లో మనకు వెంచర్ అయితే మార్కెటింగ్కి వచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువలో అయితే ఉంటుంది. ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తా. ఈ ఇల్లు వచ్చేసి రీసెంట్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. నేను ఇదే గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఇదే ప్లేస్లో మొత్తం త్రీ హౌసెస్ అయితే తీసుకొచ్చా. సేమ్ ఇదే సైజే ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్త్ హౌస్ అండి. మనం చూసుకున్నట్టయితే హాల్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి హాల్లో డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్ట్రైట్గా వచ్చేసి డిఫరెంట్ డిజైన్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ పిఓపి కూడా డీసెంట్గా చాలా బాగా అనిపించింది. ఈ బడ్జెట్లో ఇంత తక్కువ సెంట్స్లో ఇల్లు మాత్రం చాలా బాగా కట్టించాడు బిల్డరు. ఫ్రంట్లో వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ ఇంటికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ ఇప్పిస్తా. హాల్లో టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే డీసెంట్గా చాలా బాగా అనిపించింది. అండ్ దాని పక్కలే వాష్ బేసిన్ కూడా పెట్టడం జరిగిందండి. వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో మొత్తం టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. మెయిన్ ఫేస్ వచ్చేసి పడమర ఫేసు. అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఉంటుంది. ఆ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్కి అయితే ఉంటుందండి. మీలో ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా హౌస్ సేల్ చేయాలనుకున్నా, ప్లాట్స్ అని ల్యాండ్స్ అని ఏమైనా సేల్ చేయాలనుకున్నా, బై చేయాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏదైనా అమ్మాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. లేదు ఏదైనా కొనాలనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఎక్కడున్నా మీకు ఇబ్బంది లేకుండా చూపిస్తాం. ఈ పూజ గది వచ్చేసి కిచెన్లోనే అటాచ్డ్గా ఇవ్వడం జరుగుతుందండి. అండ్ సెల్ఫ్స్ కూడా మరీ ఎక్కువ లేదు, మీడియం రేంజ్లో అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి కిచెన్లో. కిచెన్ ఎంట్రన్స్ డిజైన్ కూడా అదిరిపోయింది. అండ్ మనం డోర్స్ చూసుకున్నట్టయితే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్తో అయితే పెట్టించడం జరిగిందండి. అది కూడా రెడీమేడ్ టేక్ డోరు. అండ్ ఇప్పుడు ఈ బెడ్రూమ్ డోర్స్ వచ్చేసి మొత్తం సేమ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. డోర్స్ వచ్చేసి త్రీ డీ ప్రింటెడ్ డోర్స్ అయితే యూజ్ చేస్తారు. అండ్ విండోస్ వచ్చేసి వుడ్ విండోస్ అయితే యూజ్ చేస్తారండి, యూపీవీసీ విండోస్ అయితే కాదు. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మన పిఓపి చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంట్రీ కాగానే స్ట్రైట్గా వచ్చేసి మనకి ఇంకో డోర్ అయితే కనపడుతుందండి. ఈ డోర్ ఏమని చెప్పింది, ఈ డోర్ వచ్చేసి తూర్పు ఫేస్కి అయితే ఉంటుందండి. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది, దాంతోపాటు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ టైల్స్ కూడా మంచి టైల్స్ అయితే వేయించడం జరుగుతుందండి. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మీలో ఎవరికైనా హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా మేము వేయిస్తామండి. అండ్ ఇక్కడే వాష్ ఏరియా కూడా ఉండడం జరుగుతుందండి. సంపు కూడా ఇక్కడే ఉంది. మనం చూసుకున్నట్టయితే బెడ్రూమ్లోకి ఎంట్రీ కాగానే రైట్ సైడ్ వచ్చేసి ఒక వాళ్ళకైతే డిఫరెంట్ కలర్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ సెల్ఫ్స్ కూడా మరీ ఎక్కువ అయితే ఇవ్వలేదు, డీసెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. మీలో ఎవరైనా కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మనం వచ్చేసి కన్స్ట్రక్షన్లో ఏ వర్క్ కావాలన్నా చేయిస్తామండి. కూడా చాలా తక్కువ బడ్జెట్లో చేయిస్తాం. మీలో ఎవరికైనా డౌట్ ఉంటే మేము వేసేసిన ఎస్టిమేషన్ చూడండి, బయట కూడా కనుక్కోండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. త్రీ డోర్స్ కూడా సేమ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Maximum two cents two and half సెంట్స్లో ఉన్నదే టూ బెడ్రూమ్స్కి టూ బాత్రూమ్స్ అయితే ఇవ్వరు. అలాంటిది వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో ఇలా కట్టాడంటే చాలా ప్లానింగ్తో అయితే కట్టించడం జరిగిందండి. పిఓపి యూజ్ చేసిన కలర్ కావచ్చు, డిజైన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ వాళ్ళకైతే డిఫరెంట్ కలర్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ సైడ్కి వచ్చి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం విండో అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వుడ్ విండో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో విండోకి మంచి డిమాండ్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ వాష్రూమ్ చూసుకున్నట్టయితే అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా స్టెప్స్ కింద అయితే వస్తుంది. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ చుట్టూ టైల్స్ కూడా మంచి టైల్స్ అయితే వేయించడం జరిగింది. ఎగ్జాక్ట్గా అయితే స్టెప్స్ కింద అయితే వస్తుంది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి పదమూడున్నర ఇంటూ నలభై అండి. మొత్తం వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో అయితే వస్తుంది. ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్. ఫ్రంట్లో వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నియర్ మారుతి షోరూమ్, గుత్తి పెట్రోల్ బంక్, కర్నూలు, ఆంధ్రప్రదేశ్ అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. అంతేకాదు ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు కదా, దాంట్లో ఎనభై శాతము మనం లోన్ అయితే అప్రూవల్ చేపిస్తామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.